నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం ఈకొలనులో గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద శ్రావణ మాసం రెండవ శుక్రవారం పురస్కరించుకుని అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో 101 కొబ్బరికాయలు మొక్కు, అలాగే తమ అభిమాన MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి పటిక బెల్లంతో తులాభారం వేసి మొక్కు చెల్లించుకున్నారు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు. అలాగే ఆలయ చైర్మన్ వెలుగుబంటి సూరిబాబు, ఎజ్జు సూర్యనారాయణ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ముందుగా అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన సతీమణి మహాలక్ష్మితో కలిసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తిక్కిశెట్టి సత్యబాబు, రాజమహేంద్రవరం టీడీపీ పార్లమెంట్ కార్యనిర్వహణ కార్యదర్శి ఆల గోవిందు, మాజీ వైస్ ఎంపీ నీలిపాల త్రిమూర్తులు, మాజీ సర్పంచ్ కడిమి సాయిబాబు, గ్రామ బీజేపీ పార్టీ కార్యదర్శి కడిమి మణికంఠ, టీడీపీ నాయకులు తిక్కిశెట్టి తిమ్మరాజు, జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఎజ్జి సుబ్రహ్మణ్యం నాయుడు, ఎన్డీఏ నాయకులు తిక్కిశెట్టి శివకృష్ణ, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మొక్కుకున్నారో ఆ మొక్కును తీర్చుకోవడం కోసం ఏ రోజు మనం గెలుపొంది ఏ రోజు మనం ఈ వరలక్ష్మి వ్రతం రోజునే మొక్కుబడి తీర్చుకోవాలని ఉద్దేశంతో ఉన్నారో ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుండగా మీరు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం మా అందరికీ ఆనందంగా ఉంది సార్. ఈ సందర్భంగా ఈ ముత్యాలమ్మ తల్లి చాలా శక్తివంతమైన దేవత సార్. మా గ్రామ దేవత. మొత్తం అష్టాది వర్ణానికి చుట్టుపక్కల 10-15 గ్రామాలందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి మహాతల్లి శ్రీ ముత్యాలమ్మ తల్లి. అలాగే ప్రతి ఒక్క నాయకుడు మీకు మా గ్రామం నుంచి ఆ రోజు మేము ఏమైతే ప్రామిస్ చేసామో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి నిజంగా కాదు, మునుపెన్నడూ జరిగినటువంటి ఎలక్షన్లో ఎప్పుడు అంత కఠోరమైనటువంటి, ఎందుకంటే అలా కఠోరమైనటువంటి శ్రమ పడటానికి కారణం ఏంటి సార్? మీరు పడ్డటువంటి కష్టాలు, మీరు అనుభవించినటువంటి చాలా ఇబ్బందులు, కుటుంబ సమేతంగా మీరు నియోజకవర్గ వ్యాప్తంగా మీరు చేసినటువంటి పోరాటం, మీరు ఇంటింటికి న్యాయం కోసం నల్లమిల్లి ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరూ కంటిన్యూరే సార్. అలా న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం తర్వాత ఎప్పుడైతే ఎవరు ఊహించని విధంగా తొడగొట్టి మరి అసెంబ్లీకి నేను వస్తున్నాను అని చెప్పి విజయడంకా మోగించినటువంటి మన రామకృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ఈ అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై, మీపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మా గ్రామస్తులందరి తరఫున thank you so much sir. ఈ మొక్కుబడి తీర్చుకోవడానికి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు మా గ్రామస్తులందరి తరఫున, కూటమి నాయకుల తరఫున thank you చెప్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.